నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. కర్ణాటక సహకార మంత్రి, ముఖ్యమంత్రి మద్దతుదారుడైన కేఎన్ రాజన్న తన పదవికి రాజీనామా చేశారు. ఈ మేరకు తన రాజీనామా పత్రాన్ని ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు సమర్పించారు. ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ మద్దతుదారుల నుంచి తీవ్ర వ్యతిరేకత నేపథ్యంలో ఆయన పదవికి రాజీనామా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఓట్ల చోరీ అంశంపై సొంత పార్టీపై ఆయన విమర్శలు గుప్పించడంతో పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. గత వారంలో లోక్సభలో ప్రతిపక్ష నేత అయిన రాహుల్ గాంధీ బెంగళూరులో ర్యాలీ నిర్వహించిన సందర్భంగా ఎన్నికల్లో కేంద్ర ఎన్నికల సంఘం పక్షపాతంతో వ్యవహరిస్తోందని, బెంగళూరు సెంట్రల్ వంటి కీలక నియోజకవర్గాల్లో పార్టీ ఓటమికి ఓట్ల చోరీయే కారణమని ఆరోపించారు. అయితే ఈ వ్యాఖ్యలపై రాజన్న కీలక వ్యాఖ్యలు చేశారు. మన సొంత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఓటర్ల జాబితాలను సవరించాలని గుర్తించుకోవాలని, ఆ సమయంలో పార్టీ ఎందుకు కళ్ళు మూసుకుందని ఆయన ప్రశ్నించారు. అక్రమాలు జరుగుతున్నాయన్నది నిజమే, కానీ అనా ముక్కు కిందనే జరిగిందనేది మనకు అవమానకరం అంటూ ధ్వజమెత్తారు. ఓటర్ల జాబితా వంటి అంశాలపై సకాలంలో చర్యలు తీసుకోవడం మన బాధ్యత అవుతుందని రాజన్న స్పష్టం చేశారు. ముసాయిదా ఓటర్ల జాబితాలను ప్రచురించిన తర్వాత ఈసీఐ అభ్యంతరాలను ఆహ్వానించిందన్న విషయాన్ని ఆయన ఎత్తి చూపారు. పలువురు రాజన్న వ్యాఖ్యలను స్వాగతించగా మరికొందరు సీనియర్లు పార్టీ ప్రయోజనాలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. రాజన్న వ్యాఖ్యలపై డీకే వర్గీయులు మండిపడ్డారు. ఆయన పార్టీ నిర్ణయానికి విరుద్ధంగా వ్యవహరించారని ఆరోపించారు. ఇప్పటికే కర్ణాటక కాంగ్రెస్ లో సిద్ధరామయ్య, డీకే శివకుమార్ మద్దతుదారుల మధ్య సీఎం పదవి విషయంలో అంతర్గత విభేదాలు తలెత్తిన విషయం తెలిసిందే. ఏదేమైనా వాస్తవాలను చెప్పిన వాళ్ళను కాంగ్రెస్ పార్టీ భరించలేదు. యాజ్ యూజువల్ గా రాజన్నను సస్పెండ్ చేసింది. కానీ నిజం వైపు నిర్భయంగా నిలబడాలి. శశి థరూర్ కానివ్వండి, ఇలాంటి వాళ్ళు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళ ఏమంటారు అభిమతాన్ని చంపుకోలేక ఉంటున్నారని చెప్తారు చూసారు. అలాంటి కొంతమంది నాయకులు, ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే దేశానికి సపోర్ట్ చేయాల్సి వచ్చిన విషయంలో సపోర్ట్ చేస్తూ నిలబడతారు. అలాగే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దుర్మార్గాలను సొంత పార్టీలోనే ఉండి ఎండగడతారు. ఖచ్చితంగా మంచి చేసే నాయకులు ఎక్కడైనా ఉన్నా స్వాగతించాలి, చెడు చేసే వాళ్ళు ఎక్కడున్నా ఇలానే నిర్భయంగా నిలదీయాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ కొత్త నాటకం దేశంలో ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారు? ఏదేమైనా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, షేర్ చేయడం మర్చిపోతున్నారు. So please R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి అండగా నిలవండి. అలాగే కొంతకాలం ఆర్థికంగా ఈ ఛానల్ని ముందుకు నడిపించే బాధ్యత మీ మీదే వేస్తున్నామండి. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.